వ్యాప్తంగా ఉపాధి కూలీలకు బకాయి ఉన్న పది వారాల బిల్లులు, ఫారం పనులతో పాటు ఇతర పనులు ఉపాధి కూలీలకు కల్పించాలి, పనిచేస్తున్నటువంటి ప్రతి కూలీకి పనిముట్లు ఇవ్వాలి అని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారికి గ్రీవెన్స్ సెల్ సందర్భంగా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా జిల్లా వ్యాప్తంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకత్వం ఉపాధి కూలీల ప్రదేశానికి పర్యటించి కూలీల సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఇందులో ప్రధానంగా కూలీలు చెప్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు, రాబో కాలంలో పది పదహైదు రోజుల్లో పెద్ద ఎత్తున పండుగలు వస్తున్నాయి. ఉగాది కానీ శ్రీరామనవమి కానీ పండుగలు వస్తున్నాయి. పనిచేస్తున్నాము, ఇప్పటి వరకు బిల్లులు చెల్లించలేదు, మేము అర్ధాకులతో జీవిస్తున్నాం, మా కుటుంబ పిల్లలకి ఈరోజు పండుగ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి లేదని చెప్పేసి బాధపడుతున్నారు. అదేవిధంగా ఫారం పనులు మాత్రమే ఇస్తున్నారు. ఈ ఎండాకాలంలో ఆ పనులు చేయడం చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం, భారాలు పడుతున్నాం. కానీ వేతనం మాత్రం గిట్టుబాటు కావడం లేదు. అదేవిధంగా పది పది సంవత్సరాలు అవుతుంది, ఇప్పటి వరకు పనిముట్లు ఇవ్వలేదు. పనిముట్లు కావాలని చెప్పేసి ప్రధానమైనటువంటి అంశాలని నాయకత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. వీటి మీద జిల్లా కలెక్టర్ గారు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. కలెక్టర్ గారు మాట్లాడుతూ సంబంధిత అధికారులను ఆదేశించి తప్పకుండా కూలీలు అడిగిన పనులు కూడా కల్పించేందుకు చర్యలు తీసుకుంటాము, బకాయి బిల్లుల విషయం మీద పరిశీలిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీ మేరకు కలెక్టర్ గారు తక్షణమే బిల్లులు చెల్లించాలని చెప్పి కోరుతున్నాం. లేని లేని కారణంగా రాబోయేటువంటి కాలంలో కూడా మేము సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూలీలను సమీకరించి అవసరమైతే కలెక్టరేట్ వద్ద ధర్నా కూడా కార్యక్రమం చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా అదేవిధంగా నాయ అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి నా పేరు పెద్దన్న, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కోశాధికారి శాఖ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.